ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు మన బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అనంటే, తల్లి నిన్ను ఎవరితోనూ పోల్చడానికి వీలు లేదు తల్లి. ఎందువల్లంటే నీ వ్యక్తిత్వం అలాంటిది, అంత గొప్ప వ్యక్తిత్వం తల్లి నీది. కానీ నువ్వు ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతున్నావు అంటే ఒక్కొక్కసారి నే నేను చేసే పని కరెక్టా కాదా అనే ఒక ఆందోళనలో ఉన్నావు తల్లి. కానీ నీ పద్ధతిని నువ్వు మార్చుకోవాల్సిన అవసరం అనేది లేదు. నువ్వు ఇలా ఉంటేనే కనుక ఉంటేనే నువ్వు జీవితంలో నెగ్గుకొస్తావు అని చెప్పి బాబా మనకు తెలియజేస్తున్నారండి. ఎలా ఉండాలి, ఎందుకు బాబా ఇలా అంటున్నారు, మన వ్యక్తిత్వం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా
మాకు దగ్గర రిలేషన్ అండి, అంటే సిస్టర్ లాంటి వారనమాట. ఆవిడ నిజంగా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతూ ఉండేదండి. అలాంటి ఆవిడ ఒకరోజు నాకు కనిపించి, అక్క నాకు ఇన్ని ఇలాంటి సమస్యలు ఉండే ఉన్నాయి అని చెప్పి మీతో చెప్తూ ఉండేదాన్ని కదా. ఒకరోజు నాకు బాబా గుడి దగ్గర ఒక ఆయన కనిపించారక్క. కనిపించి, అమ్మ మీకు ఒక సమస్య ఉంది, ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు, ఇలాంటి పలానా పూజలు చేసుకోండి అని చెప్పి ఆయన చెప్పారక్క. నిజంగా ఆయనతో నేను పూజలు చేయించాను. చేయించిన తర్వాత ఆశ్చర్యం ఏంటి అని అంటే, ఒక్కొక్క సమస్య అనేది మాకు తగ్గుతూ వస్తూ ఉందక్క, నిజంగా చాలా బాగా పనిచేస్తున్నాయి ఇలాంటి పూజలు అనేవి అని చెప్పి ఆవిడ చెప్పిందండి. అంతేకాకుండా అండి, ఈయన నిజంగా మనకి వశీకరణ సమస్యలు కానీ, ప్రేమ పరంగా కానీ, పెళ్ళి పెళ్ళి భార్యాభర్తల సమస్యలు, నిజంగా ఎలాంటి సమస్యకైనా కూడా శాశ్వత పరిష్కారం ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యని పోగొట్టుకునేదానికి ప్రయత్నం చేయండి. నమ్మకంతో సంప్రదించండి. ఫోన్లోనే అన్ని విషయాలు వివరంగా చెప్తారు గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారండి.
ఈయన ఫోన్ నెంబర్ అండి six three zero three zero eight seven double nine five. ఇంకా బాబా చెప్పబోయే మాటలు ఏంటో ఆలకిద్దామండి. సాధారణంగా అండి కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, మనకి ఒక ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళతో పోలుస్తూ ఉంటామన్నమాట. తను చూడు నీకంటే ఎంత బాగా పనిచేస్తుందనో, లేదంటే తను చూడు ఎంత బాగా చదువుకుందో, చదువుకుంటుంది ప్లస్ ఉద్యోగానికి వెళుతుందని కానీ, లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళతో పోల్చనే పోల్చకూడదండి. ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది, ఎవరి కెపాసిటీ వాళ్ళది, ఎవరి టాలెంట్ వాళ్ళది. అలాగే ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క మనస్తత్వం అనేది కూడా ఉంటుందన్నమాట. అందువల్ల అలాంటి విషయాలని ఎవరితో కూడా చిన్నపిల్లలైనా సరే పెద్దవాళ్ళనైనా సరే ఎవరిని ఎవరితోనో పోల్చకూడదండి. అలా గనక పోలిస్తే ఎలాంటి వాళ్ళకైనా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి మాటని ఈరోజు బాబా మనతో అంటున్నారు. మనకి ఇప్పుడు మన మన వ్యక్తిత్వాన్ని ఎలాంటిది అనేది బాబాకు తెలుసు. అందువల్ల తల్లి ఎవరో ఏదో అంటున్నారని చెప్పి నీ వ్యక్తిత్వాన్ని నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు.
నువ్వు కరెక్ట్ టైంలో కరెక్ట్గానే ఉండగలుగుతున్నావు, కరెక్ట్ ఇలా ఉంటేనే నువ్వు నెగ్గుకొస్తావు అని అంటే ఏం చెప్పబోతున్నారు అనేది కూడా తెలుసుకుందామండి. ఒక్కొక్కసారి మనకు అనిపిస్తుంది, ఏంట్రా నేను ఎంత మంచిగా ఉన్నా కూడా ఎవ్వరూ కూడా నన్ను అర్థం చేసుకోవటం లేదు, నాతో ప్రేమగా ఉండటం లేదు, నాతో మాట్లాడటం లేదు అని అనుకుంటూ ఉంటాం. అందరూ మనల్ని తిడుతూ ఉంటారు. ఎంత చేసినా కూడా, ఎంత మంచి చేసినా కూడా ఏం చేసామని అనటం కానీ, నీలాగా ఎవరు ఉండరని కానీ ఎవరు అర్థం చేసుకున్నప్పుడు చా మన మీద ఏదన్నా తప్పు ఉందేమో, మనల్ని మనం మార్చుకోవాలని అనుకుంటూ ఉంటామండి. అది అసలు కరెక్ట్ అనేదే కాదు. అలా కాదు అనడానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఒక ఊర్లో అండి ఇలాగా అత్తాకోడళ్ళ మధ్య ఒక మనస్పర్ధలు అనేవి ఎలాగో కొంచెం మిస్అండర్స్టాండింగ్ ఉంటూనే ఉంటుంది ఎలాంటి వాళ్ళ మధ్య అయినా సరే. కొంతమంది అసలు అక్క పోయినసారి అన్నారండి, కొంతమంది అక్క మా అత్తమ్మ మా మాకు అమ్మ కంటే ఎక్కువ అక్క, ఆవిడ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు, మా ఇంట్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవండి. నిజంగా అలాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులండి. అందరూ కూడా అలా ఉంటే చాలా బాగుంటుంది. ఎక్కడైనా సరే కొన్ని కొంతమంది మనస్పర్ధలతో ఉన్న వాళ్ళ మధ్య కొన్ని విషయాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ మధ్య తను తన కోడలండి నిజంగా చాలా చాలా ఇన్నోసెంట్ అండి, చాలా సెన్సిటివ్ అనమాట. ఎవరిని కూడా ఒక మాట అనదు, పల్లెత్తి మాట మాట అనదు. ఎవరన్నా అలాగే అన్నా కూడా తను వచ్చేసి చాలా బాధపడుతుంది, ఎందుకు ఇలా అన్నారా ఏంటి అనేది కోప్పడుతుంది. తనకి ఎక్కడైతే కనుక ఎక్కువగా కోప్పడే గుణం అనేది ఉంటుందో వాళ్ళు నిజంగా వాళ్ళ గుణం అనేది కూడా బాగుంటుందండి. వాళ్ళు చాలా నిజాయితీగా ఉంటారని, అందుకే వాళ్ళకి అంత కోపం వస్తుందని కూడా అంటూ ఉంటారు. కోపం ఉన్న చోటే గుణం అనేది కూడా ఉంటుందని మన పెద్దవాళ్ళు అన్నట్టుగా ఆ అమ్మాయి చాలా సెన్సిటివ్, చాలా ఇన్నోసెంట్గా ఉన్నా కూడా కొంచెం కొన్ని విషయాలలో కోపం వచ్చినప్పుడు బాగా అరిచేస్తుందండి. అరిచేసినా సరే మళ్ళీ వచ్చి బాధపడుతుంది, అయ్యో నేను అనవసరంగా మా అత్తమ్మ మీద బాధ అరిచానేమో, నేను అనవసరంగా కోప్పడ్డానేమో అని చెప్పేసి ఆలోచిస్తుంది. మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది, సారీ కూడా చెబుతుంది అనమాట. అలాంటి మనస్తత్వం ఉన్న ఆ అమ్మాయికి ఒక వాళ్ళ అత్తమ్మ వాళ్ళ అత్తమ్మ తను అర్థం చేసుకోవట్లేదని కానీ, వాళ్ళ మా భార్యాభర్తల మధ్య సరిగా ఏదో ఒక గొడవలు రావటం కానీ ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఒకసారి వాళ్ళ అత్తమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తమ్మ నన్ను నేనంటే ఎందుకు ఇష్టం లేదు, నా మీద ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, నేను మార్చుకుంటానని కూడా తను వెళ్ళి అడుగుతుందండి. చాలా వరకు కూడా తను ఏదైనా సరే నా దగ్గర సరిగ్గా లేకపోతే నేను మార్చుకుంటాను అని. వాళ్ళ అత్తగారు అంటారు, అదన్నా అదేం లేదులే నీ పని నువ్వు చూసుకో, నే నాతో ఎక్కువగా మాట్లాడుకోని అన్నట్టుగా తనకి ఇష్టం లేకుండానే మాట్లాడుతూ ఉంటారు. అది ఎందుకని మనకు తెలియదు. అలా అనుకున్నప్పుడు తను చాలా వరకు కూడా మనసు అనేది విరిగిపోయిందండి తనకి. చా అంతేలే ఇంకా అని చెప్పేసి వదిలేసి కూడా ఊరుకోలేం మనం. ఎందువల్లంటే మన ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మనకి ఎన్నో రకాల రైట్స్ అనేవి ఉంటాయి. మనం అలిగినా చేసినా మన ఇల్లు కాబట్టి మనం బాధపడం. వేరే చోటకి వెళ్ళినప్పుడు మనల్ని ఒకళ్ళు లెక్క చేయకపోయినా, మరి సరిగ్గా మాట్లాడకపోయినా సరే మన పద్ధతి బాగోలేదేమో, వాళ్ళకి తగినట్టుగా మనం మా మనం ఉండాలేమో అని చెప్పి మార్చుకోవాలని చూస్తూ ఉంటాం. అలా గనక మనం చేయడం అనేది చాలా తప్పండి. మన మనస్తత్వం కరెక్ట్గా ఉన్నప్పుడు, మన మీద తప్పు లేనప్పుడు మనం ఎవరి గురించి మనం మార్చుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఎదుటి తప్పు ఉంటే కనుక ఖచ్చితంగా మార్చుకోవచ్చండి.
తప్పంటే సరిగా అత్తమామలు చెప్పినట్టుగా చెప్పిన మాట వినకపోవటం కానీ, పలానా పని చెయ్యొద్దు అంటే ఆ పని చేయటం కానీ, అలాగా కొంతమంది అడమెంట్గా ఉంటూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మా మార్పులు అనేది చేసుకోవాలి వాళ్ళ జీవితంలో. కానీ మనం ఎప్పుడైతే కనుక మనం కరెక్ట్గా ఉన్నాము అని చెప్పి నీతి నిజాయితీ కోప్పడడం అనేది తప్పు కాదండి. వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకోగలుగుతున్నారు, వాళ్ళు వెళ్ళి సారీ చెప్పగలుగుతున్నారు అని అన్నప్పుడు వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే ఇలాగే ఉంటేనే కరెక్ట్ అండి ఈ జీవితంలో మనకి. అలాంటప్పుడు మన మనకున్న టాలెంట్ని, మన విషయాన్ని మన ఎవరి కోసమో మనం తగ్గించుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఎవరో ఏదో అంటున్నారని, మనల్ని దూషిస్తున్నారని మనం ఏం తగ్గాల్సిన అవసరం అనేది లేదు. మనం సాధించి చూపించినప్పుడు తను ఏం చేసింది అని అంటే, వాళ్ళ అత్తగారు ఇలా అంటూ ఉన్నారు కదా అని చెప్పేసి తన్ని తను మార్చుకోవాలని అనుకుంటుందండి. ఇలాగా బాబా ఎన్నోసార్లు చెప్పారమ్మా, తప్పు నీదేమీ లేదు, నీ వ్యక్తిత్వం చాలా గొప్పది, నువ్వు ఇలా ఉంటేనే జీవితంలో సాధించగలవు అని. నిజంగా చాలా బోల్డ్గా ఎప్పుడైతే మనం ఉండగలుగుతామో, నేను చేసింది కరెక్టే, నేనేం తప్పు చేయలేదు అని అనుకున్న వాళ్ళు స్టాండర్డ్గా ఆ మాట మీద నిలబడగలగాలండి. నిలబడినప్పుడు నిజంగా జీవితంలో ఎక్కడికి వెళ్ళినా కూడా రాణించగలుగుతారనమాట. అలా తను వాళ్ళ అత్తగారిని కూడా తన మంచితనంతో ఎప్పటికైనా సరే మార్చుకోగలను అన్న నమ్మకంతో తన మనస్తత్వాన్ని మార్చుకోవద్దని బాబా చెప్పడం వల్ల తనకి కూడా అలాగే నిజంగానే అండి తన తనకి అంత బోల్డ్నెస్ ఉండడం వల్ల నిజంగా తను ఎక్కడికైనా సరే ఎక్కడికి వెళ్ళినా కూడా తను ఒక్కతే వెళ్ళగలుగుతుంది. ఏ పనైనా సరే ఈజీగా చేసుకోగలుగుతుంది. ఎవరితో అయినా సరే చాలా బోల్డ్గా మాట్లాడగలుగుతుంది. అలా ఉన్నప్పుడు వాళ్ళింట్లో వాళ్ళ అత్తగారి కోసం మట్టుకే తను బాధపడుతుంది అని అంటే తన మనసు అనేది ఎంత ఇదిగా ఉంది చూడండి. ఇప్పుడు బయట వాళ్ళు ఎవరినైనా సరే తను మేనేజ్ చేయగలుగుతుంది. వాళ్ళ అత్తగారు కూడా తనతో బాగోవాలని, తనతో ప్రేమగా మాట్లాడాలి అని అనుకోవడం అనేది తప్పు కాదు కదా. అందువల్ల వాళ్ళ కోసం కూడా తగ్గాలని అనుకుంటుంది తను. కానీ వాళ్ళ అత్తగారు ఏమాత్రము కూడా తనను అర్థం చేసుకోకపోవడం వల్ల ఆ ప్రేమ కోసం తను ఎదురు చూస్తుంది. అలాంటి ప్రేమ అనేది నీకు దొరుకుతుంది తల్లి, నీ మనస్తత్వం వాళ్ళకి అర్థమైనప్పుడు అని చెప్పి. ఇంకా కొంచెం కొంచెంగా అండి వాళ్ళ కూతురికి తనకి వాళ్ళ అత్తగారికి ఒక కూతురు కూడా ఉన్నారండి. ఆవిడ తనకిను తన కోడలికి ఉన్న మనస్తత్వం అనేది తను తనంతట తనే పోల్చుకునేదనమాట. తన కూతురు ఎన్నో ఎన్ని రకాలుగా తనకి సహాయం చేసి ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఎన్ని చేసినా కూడా అమ్మ నువ్వేం చేసావు అని చెప్పేసి అని అంటుందే కానీ తన తను తన కోడల్లాగా వచ్చేసి అమ్మ నా మీద ఏదైనా తప్పు ఉంటే చెప్పండి, నేను సరి చేసుకుంటాను, నేను మీరు నాతో ప్రేమగా మాట్లాడండి అని చెప్పి తన కూతురు అననప్పుడు తన సంగతి తన కోడలి సంగతి అప్పుడు తెలిసి వస్తుందండి. నా కోడలు ఎంతో పర్వాలేదు, ఎందువల్ల అంటే తనకు తనకు కూడా ప్రేమగా ఉండాలి, వాళ్ళ అమ్మా నాన్న ఇంటి దగ్గర నుంచి వదిలేసి వచ్చింది కాబట్టి నేనే తప్పు చేశానేమో అని తన వాళ్ళ అత్తగారికి కూడా తన మనసు గురించి తెలియజేశారండి మన బాబా. ఇంకా ఇలాంటి విషయాలు అనేవి పోను పోను సర్దుకుంటాయి కానీ ఫస్ట్ నుంచి అందరూ కూడా అందరినీ వెంట వెంటనే అర్థం చేసుకోలేము కాబట్టి కొంచెం టైం పడుతుంది. మనం నీతి నిజాయితీగా కరెక్ట్గా ఉన్నప్పుడు మన వ్యక్తిత్వాన్ని మనం మార్చుకోవాల్సిన అవసరం అనేది లేదు అని బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.